వైద్య ఖర్చులు భరించుకోలేని పేదలు ముఖ్యమంత్రి సహాయనిధి నుండి ఆర్థిక సహాయం పొందవచ్చని స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సూచించారు. అనారోగ్యంతో చికిత్స చేయించుకున్న 22 మంది పేదలు 18.48 లక్షల ఆర్థిక సహాయాన్ని స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పంపిణీ చేశారు. బోస్ రోడ్లోని మంత్రి కార్యాలయంలో శుక్రవారం రాత్రి లబ్ధిదారులకు చెక్కులు అందించారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇప్పటి వరకు నియోజకవర్గంలోని 326 మందికి 3,60,00,000 ఆర్థిక సహాయం ముఖ్యమంత్రి సహాయనిధి కింద పంపిణీ చేసినట్లు ఈ సందర్భంగా మంత్రి మనోహర్ తెలిపారు. ఆర్థికంగా వైద్య ఖర్చులు భరించుకోలేని పేదలకు వైద్య భరోసా కల్పించాలనే ఉద్దేశంతో సహాయం అందజేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో విజయవాడ కనకదుర్గ ఆలయ పాలక మండలి సభ్యుడు తోటకూర వెంకటరమణారావు, వివిధ కార్పొరేషన్ల డైరెక్టర్లు Divvela Madhubabu, Pasupuleti Muralikrishna, Tenali market yard chairman Thota Durga Prasad పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కింద tenali నియోజకవర్గంలో మొదటి రోజు నుంచి కూడా ప్రభుత్వం నుంచి ఒక పెద్ద మనసుతోటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఆపదలో ఉన్న కుటుంబాలను ఆదుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ నిర్ణయం అనేక కుటుంబాలకి ఒక అండగా, బాసటగా, ఇబ్బంది పరిస్థితిలో ఉన్నప్పుడు వైద్య సేవల గురించి ఆ ఖర్చులు అధిగమించడానికి కుటుంబంలో ఉన్న ఇబ్బందుల్ని గుర్తించి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి మనం అందిస్తున్నాం. ఈ రోజు వరకు tenaliలో 326 మందికి 3,60,00,000 రూపాయలు మనం ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి మనం అందించగలిగాం. ఈరోజు ప్రత్యేకంగా 22 మందికి 18,50,000 రూపాయలు వాళ్ళకి ఆర్థిక సహాయం ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి అందించాం. రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యక్రమం ద్వారా ఎవరైతే పాపం హాస్పిటల్స్లో ఈ రోజుల్లో ఉన్న ఖర్చులు వాటిని అధిగమించడానికి, వాళ్ళకి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి తప్పకుండా మీరు నమోదు చేసుకుని ఆ వివరాలన్నీ కూడా మీరు పొందుపరిస్తే ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని మరింత మన నియోజకవర్గంలో 10 మందికి ఉపయోగించుకునే విధంగా మేము ముందుకు తీసుకెళ్తాం. ఇది నిస్వార్థంగా చేసే కార్యక్రమం, ప్రతి ఒక్కరు దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఏ గ్రామం అయినా, ఏ వార్డు అయినా, ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొని అటువంటి ఇబ్బంది ఏ కుటుంబానికి రాకూడదు. కానీ ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రం మేమున్నామనే ఒక నమ్మకం, ఒక భరోసా మీ అందరికీ ఇవ్వడానికి.